People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ హైకోర్టులో నలుగురు అదనపు జడ్జీలకు పదోన్నతి. పది చదరపు అడుగులు కూడా లేని ఇంట్లో ఎనభై మంది ఓటర్లు. నకిలీ ఓటర్ల వివాదం నేపథ్యంలో ఇండియా టుడే సర్వే. భారత పౌరసత్వానికి బై బై. నిరుడు దేశ పౌరసత్వం వదులుకున్న రెండు లక్షల మంది, పార్లమెంటుకు తెలిపిన కేంద్రం. నూతన ఆదాయ పన్ను బిల్లు ఉపసంహరణ. సోమవారం పార్లమెంటులో కొత్త వర్షన్ బిల్లు. మూడు వందల ముప్పై నాలుగు రాజకీయ పార్టీలను జాబితా నుంచి తొలగించిన ఈసీ. ఏపీ హైకోర్టులో నలుగురు అదనపు జడ్జీలకు పదోన్నతి లభించింది. Justice Harnath Nunepalli, justice Kiranmayi, justice Sumathi, justice Nyapathi విజయ్లు పూర్తిస్థాయి న్యాయమూర్తులుగా పదోన్నతి పొందారు. ఈ మేరకు శుక్రవారం నాడు కేంద్ర న్యాయశాఖ ఉత్తర్వులు వెలువరించింది. ఏపీ సహా ఆరు రాష్ట్రాల్లోని పదహారు మంది హైకోర్టు న్యాయమూర్తులకు పదోన్నతి కల్పించాలని ఇటీవల సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. దీనికి తాజాగా రాష్ట్రపతి ఆమోదం తెలపడంతో కేంద్ర న్యాయశాఖ ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ, గత ఏడాదిలో జరిగిన లోక్సభ ఎన్నికల పోలింగులో అవకతవకలు జరిగాయంటూ వచ్చిన ఆరోపణలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎన్నికల సంఘం సహకారంతో బీజేపీ ఓట్ల మోసానికి పాల్పడి పలుచోట్ల విజయం సాధించిందని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ గురువారం ఆరోపణ చేసిన సంగతి తెలిసిందే. దానికి ఉదాహరణగా కర్ణాటకలోని బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో చిన్న రూంలో ఎనభై మంది ఓటర్లు నమోదైన విషయాన్ని ఆయన వెల్లడించారు. దీనిలో నిజానిజాలను నిర్ధారించడానికి ఇండియా టుడే రంగంలోకి దిగి ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలోని ఐడి కారిడార్లో ఉన్న ఇంటికి చేరుకొని వివరాలు సేకరించింది. మునిరెడ్డి గార్డెన్లోని ముప్పై ఐదవ ఇంటి నెంబర్గా ఉన్న ఆ ఇంటిపై ఎనభై మంది ఓటర్లు నమోదైన విషయం నిజమేనని నిర్ధారించింది. ఇంతకీ ఆ ఇల్లు పది నుండి పదిహేను చదరపు అడుగుల విస్తీర్ణంలో మాత్రమే ఉంది. ప్రస్తుతం అక్కడ పశ్చిమ బెంగాల్కు చెందిన దీపాంకర్ అనే ఫుడ్ డెలివరీ బాయ్ నివసిస్తున్నాడు. అయితే ఓటరు లిస్టులో పేర్ల గురించి తనకేమీ తెలియదని, తనకైతే ఓటు లేదని తెలిపాడు. దీనిపై ఆ ఇంటి యజమాని జయరాం రెడ్డిని ప్రశ్నించగా బీజేపీతో తనకు సంబంధాలున్నాయని చెప్పిన ఆయన తర్వాత మాట మార్చి కేవలం ఆ పార్టీ అభిమానిని మాత్రమే అని చెప్పాడు. చాలా ఏండ్లుగా తన ఇంట్లో అనేక మంది నివసించారని, తరచూ ఖాళీ చేసి వెళ్లిపోతూ ఉండేవారని, బహుశా వారు ఉన్నప్పుడు తమ చిరునామాతో ఓటరుగా నమోదు చేసుకుని ఉండవచ్చునని తెలిపారు. ఏటా వేలాది మంది భారత పౌరసత్వాన్ని వదులుకొని ఇతర దేశాల పౌరసత్వాన్ని తీసుకుంటున్నారు. కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ అడిగిన ప్రశ్నకు విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ లోక్సభకు సమాధానం చెప్పారు. భారత పౌరసత్వాన్ని వదిలిపెట్టడానికి లేదా ఇతర దేశాల పౌరసత్వాన్ని తీసుకోవటానికి కారణాలేమిటో ఆయా వ్యక్తులకే తెలియాలని మంత్రి తెలిపారు. నాలెడ్జ్ ఎకానమీ శకంలో గ్లోబల్ వర్క్ ప్లేస్ పరిధిని ప్రభుత్వం గుర్తించిందన్నారు. భారత సంతతి ప్రజలతో మమేకమవడంలో ప్రభుత్వం పెనుమార్పులు తీసుకొచ్చిందన్నారు. విజయవంతమైన, సుసంపన్నమైన భారత సంతతి ప్రజలు భారతదేశానికి గొప్ప సంపద అని తెలిపారు. నూతన ఆదాయ పన్ను రెండు వేల ఇరవై ఐదు బిల్లు విషయంలో మోదీ సర్కార్ తాత్కాలికంగా వెనుకడుగు వేసింది. శ్రీ బైజయంత్ పాండా నేతృత్వంలో సెలెక్ట్ కమిటీ చేసిన పలు సిఫార్సులను చేర్చి కొత్త వెర్షన్ బిల్లును ఈ నెల పదకొండున పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ బిల్లు బహుళ వెర్షన్లతో ఏర్పడిన గందరగోళాన్ని తొలగించేందుకు అన్ని మార్పులతో కూడిన స్పష్టమైన, నవీకరించిన ఆదాయ పన్ను బిల్లును సోమవారం లోక్సభలో ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. నూతన ఆదాయ పన్ను రెండు వేల ఇరవై ఐదు బిల్లును మరింత మెరుగుపరిచేందుకు సెలెక్ట్ కమిటీ రెండు వందల ఎనభై ఐదు సూచనలు చేసింది. వాటిలో సాధారణ పన్ను చెల్లింపుదారులకు నేరుగా లబ్ధి చేకూర్చే పలు ప్రతిపాదనలు ఉన్నాయి. ఇంటి ఆస్తి నుంచి ఆదాయం పొందుతున్న పౌరుల కోసం సెలెక్ట్ కమిటీ రెండు ముఖ్యమైన మార్పులను సూచించింది. మున్సిపల్ పన్ను మినహాయింపుల తర్వాత ఇప్పటికే అనుమతించిన ముప్పై శాతం ప్రామాణిక మినహాయింపును కొత్త చట్టంలో స్పష్టంగా పేర్కొనాలని, ఇది గందరగోళాన్ని తొలగిస్తుందని తెలిపింది. ప్రస్తుతం గృహ రుణ వడ్డీపై ఇస్తున్న పన్ను మినహాయింపు ప్రయోజనాలు సొంత ఇళ్లలో ఉంటున్న వారికి మాత్రమే లభిస్తున్నాయని, సొంత ఇళ్లను అద్దెకు ఇచ్చిన వారికి కూడా ఈ ప్రయోజనాలు కల్పించాలని ప్రతిపాదించింది. చాలా మంది పన్ను చెల్లింపుదారులు టీడీఎస్ లేదా టీసీఎస్ రిఫండ్లను పొందడంలో జాప్యాలను ఎదుర్కొంటున్న ఆ ప్రక్రియ సులభంగా, పారదర్శకంగా జరిగేలా చూడాలని కమిటీ సూచించింది. దేశవ్యాప్తంగా మూడు వందల ముప్పై నాలుగు రాజకీయ పార్టీలను రిజిస్టర్ జాబితా నుంచి ఎన్నికల సంఘం తొలగించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏ ఒక్క ఎన్నికల్లో పోటీ చేయని ఈ రాజకీయ పార్టీలపై ఈ నిర్ణయం తీసుకుంది. ఈసీ వద్ద రిజిస్టర్ అయినప్పటికీ గుర్తింపు లేని మూడు వందల ముప్పై నాలుగు రాజకీయ పార్టీలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఆరేళ్లలో ఏ ఒక్క ఎన్నికలో కూడా పోటీ చేయలేదని ఈసీ తెలిపింది. ముఖ్యమైన ఈ షరతును నెరవేర్చడంలో విఫలమైనందుకు రిజిస్టర్ అయిన మూడు వందల ముప్పై నాలుగు గుర్తింపు లేని రాజకీయ పార్టీలను జాబితా నుంచి తొలగించినట్లు శనివారం పేర్కొంది. కాగా, గుర్తింపు లేని ఈ మూడు వందల ముప్పై నాలుగు రాజకీయ పార్టీలు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందినవని ఈసీ తెలిపింది. అయితే జాబితా నుంచి తొలగించిన ఈ పార్టీల కార్యాలయాలు భౌతికంగా కూడా ఎక్కడా లేవని పేర్కొంది. మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు నమోదిత గుర్తింపు లేని రాజకీయ పార్టీల్లో మూడు వందల ముప్పై నాలుగు పార్టీల తొలగింపు తర్వాత రెండు వేల ఐదు వందల ఇరవై రాజకీయ పార్టీలు రిజిస్టర్ జాబితాలో ఉన్నట్లు ఈసీ వెల్లడించింది. ప్రస్తుతం ఆరు జాతీయ పార్టీలు, అరవై ఏడు రాష్ట్ర పార్టీలు ఉన్నాయని వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.